అధ్యక్ష, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలో ఆయన బియ్యమే దొరకలేదు అంటున్నారు. మొట్టమొదటి సంవత్సరంలో వాళ్ళ చిత్తశుద్ధి ఎంతవరకు ఉందో మీకు తెలియాలి అధ్యక్ష. మొట్టమొదటి సంవత్సరంలో వాళ్ళు స్వాధీనం చేసుకుంది కేవలం యాభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల బియ్యం అధ్యక్ష. యాభై ఒక్క వేలు. మేము ఐదు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల బియ్యం స్వాధీనం చేసుకున్నాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? వాస్తవాలు తెలుసుకోండి. మీలో చిత్తశుద్ధి ఉంటే మీకు కనపడేది. చిత్తశుద్ధి లేదు కాబట్టి, పరిపాలనలో మీకు నిజాయితీ లేదు కాబట్టి మీరు చూసుకోలేకపోయారు. ఈ వాస్తవాలన్నీ కూడా మేము గమనించే వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక సిట్ వేశారు అధ్యక్ష, ఐజీ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో. తప్పకుండా అది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్షాళన దిశగా మేము ముందుకెళ్తున్నాం అధ్యక్ష. టెక్నాలజీని వాడుతున్నాం, ఫేర్ ప్రైస్ షాపులు తీసుకొచ్చాం, కొత్తగా మేము క్యూఆర్ కోడ్ స్మార్ట్ కార్డ్స్ తీసుకొచ్చాం, ఈ పాస్ మెషిన్స్ మార్చాం. ఈ వ్యవస్థలో టెక్నాలజీని ఉపయోగించుకుని పొరపాటు జరగకుండా ప్రజలందరికీ మేము మేలు చేయాలని, మా సరుకులు ఖచ్చితంగా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ పొరపాటు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష.